మన భారతదేశ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ అంటే ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే వాళ్ళని అణగదొక్కుతూ హక్కులు లేకుండా చేసి, విద్య లేకుండా చేసి, ఎటువంటి రైట్స్ లేకుండా అన్నీ కోల్పోయేటట్టు చేసి నిర్వీర్యం చేసి నీరుగార్చి భారతదేశంలో కేవలం అగ్రకులాలు, కొన్ని కులాలు మాత్రమే, బ్రాహ్మణులు, వైశ్యులు, రెడ్లు, క్షత్రియులు, ఇట్లా ఒక మూడు నాలుగు కులాలు మాత్రమే ఈ దేశాన్ని తాత ముత్తాతల కాలం నుంచి పట్టి పీడించింది. దానికి వ్యతిరేకంగా మహాత్మా జ్యోతిబా పూలే, ఆ తర్వాత పెరియారు, నారాయణ గురు, ఆ ఆ తర్వాత కాన్షీరామ్ గారు, ఆ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జనించి మన కొరకు రాజ్యాంగం రాసిన దాకా మనకు ఎట్లాంటి హక్కులు లేవు. ఆ రాజ్యాంగంలో వందల దాంట్లో సెక్షన్స్ పెట్టిండు ఆయన. వందల సెక్షన్లో అన్టచబిలిటీ సెక్షన్ ఒకటి, అంటే అట్టముట్ట రాని దాన్ని నిషేధించారు. మనుషులంతా సమానమే. ఓటు కూడా కోటీశ్వరునికి ఒకటే ఓటు, అడకతినేనికి ఒకటే ఓటు, కుంటోనికి గుడ్డోనికి ఒకటే ఓటు, రేపు చచ్చే ముసలోనికి అదే ఒకటే ఇలువ, ఒకటే ఓటు, ఒకటే మనిషి. ఆ సిస్టమ్ పెట్టి ఆయన పొందుపరిచి రాజ్యాంగంలో ఇంకా పశువులకు పక్షులకు ఈ భూమి ఎంతవరకు సరిహద్దు ఉండాలి, ఎటువంటి కాపలు ఉండాలి, ఇవన్నీ పొందుపరచడంలో రాస్తే దాంట్లో గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏం చేయాలి, కలెక్టర్ ఏం చేయాలి, పోలీస్ ఆఫీస్ ఇవన్నీ రాసింది. రాసి మనకు కల్పించినటువంటి హక్కుల్ని మళ్ళీ తిరిగి రాజ్యాంగం ద్వారా మళ్ళీ పొందుతున్నారు, మళ్ళీ వీళ్ళు మనుషులుగా పరిగణించబడుతున్నారు, విద్యావంతులు అవుతున్నారు, ఉద్యోగస్తులు అవుతున్నారు అని ఈ రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో ఉండబడినటువంటి హక్కులన్నిటి కూడా రాజ్యాంగాన్ని పక్కకు పెట్టి ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి స్థానంలో ఏ భగవద్గీతను తీసుకొచ్చి పెట్టి ఇదంతా హిందూ దేశం, హిందువులు ఎక్కున్నాం కాబట్టి ఇది ఇది సాంప్రదాయం కాబట్టి హిందూ దేశం అన్నా సనాతన ధర్మం అన్నా పాతకాలం నాటి తీసేసి పారేసినటువంటి ధర్మం, దాన్ని మళ్ళీ తిరిగి తీసుకొచ్చి అంటే సత్యశాఖ ఉదాహరణ ఎగ్జాంపుల్ అంటే అప్పుడు బా భర్త చచ్చిపోతే భార్యను కూడా కాలు కట్టి అందులో వేసేది, భార్యను కూడా కాలు కట్టి అందులో వేస్తుంటే ఇది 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 పద్ధతి కాదు అని అప్పుడున్నటువంటి సంఘ సంస్కర్తలు, అప్పుడున్నటువంటి బ్రిటిష్ వాళ్ళు కొన్ని శాసనాలు చట్టాలు చేస్తే మన దగ్గర ఉన్నటువంటి కందుకూరు వీరేశలింగం పంతులు లాంటి వాళ్ళు కూడా వాళ్ళు పోరాడితే అప్పుడు ఏం చేసారు, సావద్దు కానీ ఆడవాళ్ళని చంపొద్దు కానీ ఇది వాళ్ళు నడుము కట్టి పోరాడుతున్నారు, చంపొద్దు కానీ ఈ పుష్ప మెట్టెలు బొట్టు గాజులను తీసేసి ఉత్తర కింద నుంచి పైదాకా బోడగుండు గీకి, బోడగుండు గీకాలి, నెత్తి ఉండొద్దు వాళ్ళకు. తర్వాత సప్పిడి భూ వేయాలి, ఇంటి వెనకాల ఎక్కడ మూల కూర్చోబెట్టాలి, పది మందికి కనపడద్దు, ఆ ముఖం కనపడితే దరిద్రం శని అని ఇటువంటి మాటలు చెప్పి ఆమె అడ్డు లాస్ట్ వస్తే ఇంకా కొంతమంది చైతన్యం, ఇంకా కొంతమంది ఆ చట్టాలు శాసనాలు అధికారాలకు వచ్చినాక మళ్ళీ అటు వదిలే కానీ వాళ్ళు కూడా పెళ్లి చేసుకోవచ్చు, అంటే ఒక్కొక్క పోరాటం ద్వారా ఒక్కొక్క మార్పు. అంటే అంబేద్కర్ గారు ఏమంటున్నాడు అంటే నీ దగ్గర విద్య ఉండాలి, ఫస్ట్ బోధించు, సమీకరించు, పోరాడు. చెప్పాలి, సమీకరించాలంటే గుంపు చేయాలి, పోరాడాలి. అందరి అందరి నాయకత్వం. ఇప్పుడు మేము మీ కాడికి వచ్చినాక మేము ముగ్గురు, మీరు వచ్చినాక మీ యొక్క మెంబర్ పెరుగుగా, మీరు అసలు అయితే మీతో ఇంకో ఇద్దరు ముగ్గురు పెరుగుతారుగా. అంటే సమీకరణ బలోపేతమైంది. సమీకరణ విద్యతో కూడుకున్నది, విద్యతో కూడుకున్నది, బుద్ధి బుద్ధితో కూడుకున్నది ఉండాలనేది ఉద్దేశం. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని పక్కకు పెట్టాలనే ఒక దుర్మార్గమైన కుట్ర, కుతంత్రం, పన్నాగం తయారవుతుంది మన పాలకవర్గం. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని సంరక్ష మన జీవితాల్లో సంరక్షించుకోవడం, ఈ రాజ్యాంగం సంరక్షించాలి. ఈ రాజ్యాంగం ప్రశ్నించడం అంటే ప్రశ్నించే తత్వం అంటే మరణంతో సాహసం చేయటం. కాబట్టి దీన్ని రక్షించుకోవాలంటే బహుజన సమాజ్ పార్టీ ఒకటే, అటు అధికార పార్టీకి ఇటు ప్రతిపక్ష పార్టీకి అతీతంగా, కులమతాలకు అతీతంగా, కేవలం మానవ సమాజం కొరకే నిర్మితమైనటువంటి పార్టీ మహాపురుషుల సిద్ధాంతం మీద. కాబట్టి ప్రతి సంవత్సరం జనవరి పదిహేను తారీఖున ఈ పార్టీ అధినేత్రి, జాతీయ పార్టీ అధ్యక్షురాలు, అనేక సార్లు ముఖ్యమంత్రిగా పెద్ద యూపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినటువంటి మేడం మాయావతి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మేము జన జన కళ్యాణ దివాస్ అని ఒకటి పెట్టి ఇది మేలు చేసేటువంటి జనానికి, ప్రజలకు మేలు చేసేటువంటి దినంగా దీన్ని పరిగణిస్తూ మేము చలో బీఎస్పీ గ్రామాలకు తరలండి అని ఇంటింటికి బీఎస్పీ అనే కార్యక్రమం తీసుకొని వచ్చి ఈ రాజ్యాంగ సంరక్షణ మన బాధ్యతను తీసుకొని ఈ కళ్యాణ దివోత్సవం జయప్రదం చేయాలంటే ఆర్థికంగా మీరు కొన్ని వనరులు వసతులు మాకు కల్పించాలి. తద్వారా మీటింగులు కానీ, కరపత్రాలు కానీ, పోస్టర్లు కానీ, టీవీలలో కానీ దీన్ని ఎక్స్పోజ్ చేయగలుగుతాం, దీన్ని దీన్ని నిర్మితం చేయగలుగుతాం. ఈ నిర్మితానికి బలోపేతానికి మీ వంతుగా మీ శక్తి మేరకు, దానికి ఇంత అంత అని దానికి డిమాండ్ లేదు, మీ శక్తి మేరకు దీనికి ఉపయోగపడితే మీరు పని చేయ మాతో పాటు పని చేయగలిగితే మంచిది, పని చేయలేకపోతారు కాబట్టి మాకు సపోర్ట్ చేస్తే మీ తరపున మీరు ఇచ్చినటువంటి శక్తిని నింపుకొని ఇంకొక నాలుగు గ్రామాలకు నాలుగు ఇళ్ళలో పోతాం.
అన్ని పార్టీలకేమో పైనుంచి కిందికి వస్తాయి. మన పార్టీ ఈ బీఎస్పీ పార్టీకి మాత్రం కింది నుంచి లేబర్ కానించి వెళ్ళి మనం పైకి పంపించాలి. ఎందుకంటే ఎందుకు పంపించాలంటే రేపు ఈ కిరాణా షాపులు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఉదాహరణ మా బాబాయ్ పెట్టుకుంది ఒక షాప్, ఉదాహరణకి ఈ గౌన్లాం పెట్టుకుంది, ఉదాహరణకి ఈ చారీ ఆమె పెట్టుకుంది. అంటే ఈ పెద్ద.